హనుమా.
తల్లి, నన్ను తలచిన కారణం?
నాయనా, ఆపదలో ఉన్న ఒక అభాగ్యునికి ప్రాణరక్షణ చేస్తానని అభయమిచ్చాను.
నీ కృపకు పాత్రుడైన వాడెన్నడూ ఆ భాగ్యుడు కాడమ్మా.
ఇతడే ఆ శరణార్థి.
ఎవరు? యయాతి రాజేంద్రులా? శ్రీరామ భక్తులైన మీకా ఈ దీనావస్థ?
భారతి,
ఇంకేమీ చెప్పనక్కర్లేదు. ధర్మపరాయణులైన మీకు ఎక్కుతల పెట్టిన వారు ఎవరైనా సరే ఈ ఆంజనేయుడు క్షమించడు.
ఆంజనేయ!
యయాతి రాజా, శ్రీరామ తారక నామ ధ్యాన సంపాదిత అఖండ భుజబల పరాక్రమ క్రమ విధ్వస్త రాక్షసానీక మస్తకుడైన ఏ వీరాంజనేయుడు పంచభూతముల సాక్షిగా, సూర్యచంద్రుల సాక్షిగా, సకల దిక్పాలుల సాక్షిగా నీకిదే అభయమిచ్చుతున్నాడు.
అమరాధీశ మహేశ్వర ప్రముఖులే ఆలంబులో నిల్వని సమరోత్సాహ విజృంభమాణమై భూచక్రంబె అల్లాడని విమలున్ ప్రాణభయార్తునిన్ విడువడి వీరాంజనేయుండు తథ్యము తథ్యము శ్రీరాముని పాదసాక్షి భయమేలా నిన్ను రక్షించెదల్ నమ్ముమా.
మాతా, నీవు నిశ్చింతగా నుండవచ్చును. నీ శరణార్థికి ఏ ఆపద రాదు.
నారాయణ నారాయణ. అయ్యయ్యో ఆంజనేయ, ఎంత పని చేసితివయ్యా. ముందు వెనుకలు ఆలోచించకుండా అభయం ఇవ్వటమేనా? అది నీ శక్తికి మించిన పని అయితే నీకెంత అవమానం, నీ తల్లికెంత అపచారం.
నారద, సర్వశక్తి సమన్వితుడైన శ్రీరామచంద్రుని కరుణాకటాక్షమే నా శక్తి. నా ప్రభు, నా దైవం, నా జీవం, నా సర్వస్వం ఆ రాముడే.
భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్జల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు ఇలలేడు లేడనుచు గడకట్టి వేరు కాదండద దాండ దాండనిన దంబుల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి.
తన భక్తుని రక్షించే శక్తి ఆ శ్రీరాముడే నాకు ప్రసాదిస్తాడు.
శ్రీరాముని యందు నీకున్న విశ్వాసం మెచ్చదగినదే. కాని యయాతిని సంహరిస్తానన్నది ఆ రాముడే అయితే?
అసంభవం. నా శ్రీరాముడేమి తన భక్తుని వధించుటేమి?
మునీంద్ర, ఎందులకీ సందిగ్ధము? విషయమేదో సూటిగా చెప్పరాదా?
చెప్పాలనే కదా తల్లి ఇంత దూరం వచ్చినది. ఇంతలోకే అంతా అయిపోయినది. నా మాట నమ్మకపోతే ఆ యయాతిని అడుగు మారుతి.
నిజమే ఆంజనేయ, నా దురదృష్టవశమున విశ్వామిత్రుని కోపాగ్నికి గురి అయిన ఫలితమిది. ముందుగా చెప్పుకుందామన్న నీవు అవకాశం ఇయ్యలే.
ఎంత పని జరిగినది! సకల లోకారాధ్యుడు, సర్వశక్తి సంపన్నుడు ఆ శ్రీరామచంద్రుడు నిన్ను సంహరించునని శపథము చేయుటేమి? ఆ స్వామి చరణదాసుడైన నేను శరణమిచ్చుటేమి? సర్వదానవ గర్వ నిర్వాపణ సమర్థుడగు ఆ రఘువీరునితో వైరమా? నా ప్రభుతో సమరమా? స్వామి శ్రీరామ, నాకేమి గతి?
హతవిధి, ఎంత ప్రమాదము సంభవించినది! అనాలోచితముగా నేనిచ్చిన అభయము రామాంజనేయులకే కలహకారణము కానున్నదా?
ఎంతటి వైపరీత్యము! నా సేవాపరాయణత్వమునికెంతటి కళంకము! తలుచుకున్న కొలది ఈ సంఘటన దారుణమై, హృదయ విదారణమై, జగజ్జన నిరాదరణ కారణమై నన్ను దహించి వేస్తున్నదే.
సూచితివా యయాతి, నీ వలన పరమభక్తుడైన మారుతి ఎట్టి సంకటావస్థకు లోనైనాడు.
మునీంద్ర, నేను అభాగ్యుడు. శ్రీరామచంద్రుడి కోపాగ్నికి గురి అయినాను. ఆ శ్రీరాముని బహిప్రాణమైన మారుతిని వెతల పాలు చేశాను. స్వామికి భక్తునికి సంక్షోభ కారణమైన ఈ జన్మ ఎందులకు ఇప్పుడే ఆత్మార్పణము గావించుకుందు.
ఏ ఆగు! ఎక్కడికి?
అదేమి ఆంజనేయ, ఇప్పుడే కదా అభయం ఇచ్చినది, ఇంతలోనే ఆగ్రహించుతున్నావు. యయాతిని నీవే స్వయముగా బంధించి నీ స్వామికి అప్పగించదవా ఏమి?
నారద, ఆంజనేయుడు అసత్యవాది అని భావించితివా, లేక నా అభయదానమంత శక్తిహీనమనించితివా? కులగీరులు దద్దరిల్లినను, జలనిధులు ఘూర్నిల్లినను శ్రీరామ భక్తుడు ఆడిన మాట తప్పడు. మాతృవాక్య పాలనమే నా కర్తవ్యము, శ్రీరామ భక్త రక్షణమే నా ఆదర్శము. ఇందుకు తిరుగులేదు.
బలి ఆంజనేయ బలి. పితృవాక్య పాలనకై ఆ రాముడు రాజ్యాన్నే పరిత్యజించాడు. మాతృవాక్య పాలనకై నీవు నీ స్వామినే ఎదిరిస్తున్నావు. నారాయణ నారాయణ.
యయాతి రాజా, జరిగిన దానికి చింతించక ధైర్యం వహించు. తల్లి, తీరరక్షణ దీక్షాపరాయణునిగా నీ తనయుని దీవించు.
శుభమస్తు.
తథాస్తు. నారాయణ నారాయణ.